ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే అమ్మ గుర్తుపెట్టుకో ఒక్కడవతిలోని బావిలో తోయడానికి ఇంకొక పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఎక్కడున్నాడు నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యము నాకు అవసరం లేదు అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా

నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను నేను అడిగిన పాయింట్లే చెప్తున్నాను నేను నేను అవర్ని ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కాదు మా మేగా ఈదాక మాట్లాడకు ఇఫ్ ఐ टेल యు నేను ఎక్కడికెనే వెయిట్ కి అలమంటే లైక్ నో పండ్లు ఉంటాయి ఎందుకు బయటకు పోవాలి అంటే యు ఆర్ లైక్ దట్ బట్ అలా కూడా కాదు యు ఆర్ బి ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం ఎంత రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాజిబుల్ అది ప్రేమించాలి మనుషులు లేదా మరి ఎప్పుడు ఇప్పుడు చేద్దాము ఎప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి హర్షా సే హర్షా సే కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యాడు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ అసలు సే మాత్రం నువ్వు నాకు ఎంత చేసినా చేసినా ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను నేను నీ వైపు చూడను ఓ మీరే విశ్వామిత్రు ఏంటి ఏంటి గోవాలా వయసు పోతుంది అవును మరి యు ఆర్ టెలింగ్ ఇట్ ఆఫ్ మై ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది అరే భయ్య నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది అరే వయసు కూడా పోతుంది ప్రేమించాలి మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా చూసా నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు నాకు చేసింది చాలు సరే టేక్ అవర్ టైం అబౌట్ ఇట్ నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను మరి నేనే డెస్పిరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను యూనో లైక్ యూనో మాటలని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు యూనో స్టార్ట్ ఫీలింగ్ ఎక్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ నాకు చెయ్యాలని ఉంటుంది అవన్నీ కూడా ఉంటాం అందరం వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐమ్ డీలింగ్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాట్ అక్కడ నుంచి మా వస్తుంది దానికి కౌగ్రహిస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక ముద్దు పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు

దానికి నాలుగు రోజుల ముందు దానికి నాలుగు రోజుల ముందు ఇదే ఒకటి విషయాన్ని నేను అడగట్లేనా చెప్పు